తెలంగాణలో బీజేపీకి సరైనటువంటి నాయకుడు ఎవరు అంటే ప్రస్తుత పరిస్థితుల్లో రాజా సింగ్ అని చెప్పొచ్చు. రాజా సింగే ఎంఐఎంఐకి ధీటుగా నిలబడి ఆయన సమాధానాలు ఇవ్వగలరు అక్కడ నిల్చొని. మిగతా నాయకులందరూ కూడా ధీటుగా ఇవ్వగలరేమో కానీ ఈయనంత కాదు. అంటే బండి సంజయ్ లెక్క వేరు, ఈయన లెక్క వేరు, ఇద్దరూ కూడా ఫైర్ బ్రాండ్. రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాల్సిన వ్యక్తుల్లో ఈయన మన రాజాసింగ్ గారు ఉంటారు. కానీ ఆయనకి ఆ పదవి ఇవ్వలేదు. అయితే బీజేఎల్పీ పదవికి ఆశపడ్డారు, అదే ఇవ్వలేదు. వరుసగా 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు, అయినా సరే ఆయన పట్టించుకోవడం లేదు. అది పక్కన పెడితే గ్రేటర్లో ఇప్పుడు గెలిచినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఒకే ఒక బీజేపీ ఎమ్మెల్యే గ్రేటర్లో ఆయన ఒక్కరే. అయినా సరే బీజేపీ ప్రభుత్వం ఆయన్ని పక్కన పెడుతుంది. ఈ మధ్య రాష్ట్ర నాయకత్వంలో కూడా కొంత లోపాలు అయితే కొన్ని ఉన్నాయి ఇక్కడ బీజేపీ విషయంలో. కానీ రాజాసింగ్ గారిని ఏ విధంగా పట్టించుకోకపోవడం వల్ల ఆయన ఇప్పుడు మూసీ నిద్రకు కూడా రావడం లేదు. పార్టీ మీద అయితే ఆయన కొంచెం కోపంగానే ఉన్నారు. ఎటువంటి అంటే ఆయన గుర్తింపు సరైనటువంటి గుర్తింపు ఇవ్వకపోవడం వల్ల చాలా వరకు ఆయన తీవ్ర నిరాశకైతే గురయ్యాడు. ఇలాంటి నాయకుల్ని బీజేపీ కాపాడుకోవాలి. ఇలాంటి వారికి కోపం తెచ్చే విధంగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఎంత చేసినా ఎంతో కొంత సపోర్ట్ అయితే చేయాలి కదా. ఎంఐఎంఐకి సరైనటువంటి ధీటుగా సమాధానం చెప్పగలిగిన నాయకుడు కూడా రాజాసింగే. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని కూడా కాపాడుకోవాలి, అధినాయకత్వం. ఇక్కడ సౌత్ ఇండియాలో బీజేపీకి సరైనటువంటి క్యాడర్ లేదు. ఉన్న కొంచెం క్యాడర్నైనా కాపాడుకోవాలి కదా.